శ్రీ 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 పలివెల భాస్కరరావు గారికి.
ఓకే. ఒకసారి గురుగారు, ఒకసారి గురుగారు.
శ్రీనివాసరావు.
అలా పట్టుకోండి సార్. అలా
శ్రీనివాసరావు.
అలా చూడండి సార్.
సత్యవతి. అందరూ కూడా భాస్కర్ రావు గారు. ఈ సూర్యావతి. సీత. P Sesharatnam. P Mangamma. P Sriramamurthy.
అలా ఉండండి.
నాగమణి.
మూర్తి గారు అలా అలా చూడండి. బాలకృష్ణ గారు అలా ఉండండి. అలా పెట్టుకోండి. ఫోటో తీస్తాను, ఫోటో తీస్తాను. వచ్చాను. కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు. బాబు కొంచెం వెనకెళ్ళు.
సత్కళావాహిని భక్తుల సంగీత సంస్థ ఈరోజు ఎంతో సుదినం మనకు. కాకినాడ పట్టణంలో ఒక గొప్ప పాత్ర వహించిన లయన్స్ క్లబ్ ప్రధాన వ్యవస్థలో ఆయన యాక్టివ్ పార్ట్గా చేసిన పలివెల భాస్కర్రావు గారి యొక్క వర్ధంతోత్సవం ఈరోజు సత్కళావాహిని ప్రాంగణంలో, సత్యభాస్కర కళామందిరం ప్రాంగణంలో జరుగుతుంది. భాస్కర్రావు గారి గురించి చెప్పవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. కాకినాడలో ఎంతో ఒక కూడలి, 4-5 ఎకరాలు, ఇంకా అనేక వ్యవస్థలకి అనేక ఇతరుగా స్థలాలు ఇవ్వడంలోనూ, మరి విమెన్స్ కాలేజీకి ఫ్యాన్లు ఇవ్వడం, తర్వాత ఇలాగ ఎన్నో ప్రక్రియలు ఆయన భాస్కర్రావు గారి జీవితంలో జరిగాయి. వారి భార్య సత్యరాజమ్మ గారు పరం పదించిన తర్వాత ఈ దానాలన్నీ కూడా శాశ్వత పరిచేశారు కాకినాడలో. ఇవాళ సత్కళావాహిని సత్యభాస్కర్ కళామందిరము, సత్యభాస్కర్ స్కూలు, మరి అదే స్కూల్ వ్యవస్థలో ఒక I bank, జీవన సంధ్య అనే ఒక వృద్ధులు అనకూడదు, సిద్ధుల ఆశ్రమం, అలాగే ఒక వైశ్య హాస్టలు, కల్కి భగవాన్ యొక్క మందిరము, చాంబర్ ఆఫ్ కామర్స్ అసోసియేషన్ యొక్క సంస్థ, ఆడిట్ విభాగానికి ఒక ఆఫీసు, ఒక బ్లడ్ టెస్ట్కి లయన్స్ క్లబ్ వారితో ఒక ప్రక్రియలో ఒక బిల్డింగ్కి స్థలాన్ని, అలాగే రోటరీ క్లబ్ వారి వ్యవస్థకి ఒక ఫిజియోథెరపీ కేంద్రానికి, ఇన్ని వ్యవస్థలకి దోహదించిన భాస్కర్ రావు గారికి మా అందరి తరఫున, అన్ని సంస్థల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది కాకుండా వారికి కాకినాడలో ఒక సత్రం ఉన్నది. వారికి ఇంకా ఆవోగా అంటూ ఇసా అసోసియేషన్స్ అన్నిటి కూడా ఇదోధికమైన విరాళాలు ఇచ్చి శాశ్వతంగా కాకినాడలో మంచి పేరు పెట్టేట్లా చేసిన భాస్కర్ రావు గారికి మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అప్పట్లో ఈ వ్యవస్థకు మాకు ఎంతో దోహదించిన పలివెల వారి ట్రస్ట్ సభ్యులు, అప్పటి సభ్యులు చెక్క శ్రీరాములు గారు, కొలవర్తి వెంకటేశ్వరరావు గారు, కొలపూడి కృష్ణమూర్తి గారు, పలివెల సుబ్రహ్మణ్యం గారు, నాలం కేశవ భీమరాజు గారు, వీరు అపరూపమైన వ్యక్తులు అప్పటి నుంచి మాకెంతో కృషి చేశారు. మళ్ళీ వాళ్ళ వారసత్వంలో ఉండే ఇప్పటి సభ్యుల్లో కొలవతి సీతారామమూర్తి గారు, చెక్క మోహన్ గారు, నాళం కేశవ సుబ్రహ్మణ్యం గారు, పిఎస్ఎన్ మూర్తి గారు, రాజా గారు, గొల్లపూడి కృష్ణబాబు గారు వంటి వారు ఎంతో సాధ్యం వహిస్తూ ట్రస్టులన్నిటికీ కూడా అధినేతలుగా ఉండి మన మా ఈ దాన ధర్మ వైవిధ్యాన్ని భాస్కర్రావు గారు, సత్యరాజు గారి కీర్తి ప్రతిష్టల్ని ఈ కాకినాడ పట్టణంలో కొనసాగిస్తున్నందుకు గర్వపడుతున్నాం. ట్రస్ట్ వారందరికీ మా సంస్థ తరఫున, మా అందరి తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. భాస్కర్రావు గారి యొక్క 31వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ అన్నదానం, వస్త్రదానం పేదలకు, ఈ ట్రస్ట్లో ఉన్న ప్రతినిధులకు జరుగుతుందని ఎంతో గర్వపడుతూ సర్వదేవత సాక్షిగా ఈరోజు ఒక గొప్ప ఎక్కిరాల కృష్ణమాచార్య గారి ఆధ్వర్యంలో యతీంద్ర సేవా సమితి వందలాది మంది వచ్చి ఈ యొక్క సమయంలో రకరకాల పారాయణలు, ఆ పూజలు గావిస్తున్నందుకు భాస్కర్రావు గారు, సత్యరాజు గారు ఆత్మశాంతి కలుగుగాక అని కోరుతూ నమస్కారం.
భాస్కర్రావు గారు 31వ వర్ధంతి సందర్భంగా ప్రతి ఏడాది కూడా జూలై 20వ తారీఖుని వారి జ్ఞాపకార్థం అందరికీ కూడా పేదలకి అన్నదానము, వస్త్రదానము ఏర్పాటు చేస్తాం. ఈ ఏడాది సత్కళావాహిని మాస్టర్ గారి ప్రోద్బలంతో మా ట్రస్ట్ మెంబర్స్ అందరూ డిసైడ్ చేసి అందరికీ కూడా పేదలకి దగ్గర దగ్గర 60-70 మందికి వస్త్రదానం, అన్నదానం కూడా చేయడం జరిగింది. ఈ రకంగా ఆయన పేరుని స్మరించుకుంటూ ప్రతి ఏడాది కార్యక్రమాలు ఇక ముందు ఇంకా బాగా చేస్తామని ప్రజలకి తెలియపరుస్తూ మా ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు మాస్టర్కి, ఆ నివాళులు భాస్కర్రావు గారికి అప్పచెప్తాం.